Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Vijayawada west bypass road package four ending point లో అయితే ఉన్నాము. ఇక్కడతో ఇది బైపాస్ రోడ్ అయితే ఎండ్ అయిపోయి నేషనల్ హైవే సిక్స్టీన్ లోకి అయితే కలిసిపోతుంది. ప్రెసెంట్ ఇక్కడ హైవేకి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఒక పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే చాలా మంది ఇక్కడ ఒక బటర్ఫ్లై జంక్షన్ వచ్చిద్దని అయితే అంటున్నారు, కానీ బటర్ఫ్లై జంక్షన్ లాంటిది అయితే రావట్లేదు నేను సేకరించిన డేటా ప్రకారం. ఇదేంటంటే లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న రోడ్డు సేమ్ లెఫ్ట్ సైడ్ వైపే కనెక్ట్ అవుతుంది. అలాగే రైట్ సైడ్ వైపు ఉన్న రోడ్డు రైట్ రైట్ సైడ్ వైపు అయితే కనెక్ట్ అవుతుంది. ఇక్కడ కనెక్టివిటీ పరంగా అయితే ఇలా చేస్తున్నారు. నేను ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి ఈ చినకాకాని దగ్గర నుండి ప్రెసెంట్ Amaravati సైడ్ ఉన్న సీడ్ యాక్సెస్ వరకు అయితే ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను ఈ బైపాస్ రోడ్డు. అలాగే ఇక పెండింగ్ వర్క్స్ కూడా ఏమున్నాయో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ Vijayawada west bypass package four మొత్తం చినకాకానితో అయితే ఎండ్ అయిపోతుంది. చాలా మంది ఇక్కడ బటర్ఫ్లై జంక్షన్ వచ్చిద్దని అయితే అంటున్నారు, కానీ బటర్ఫ్లై జంక్షన్ అయితే రావట్లేదు. ఇక్కడ డైరెక్ట్ గా నేషనల్ హైవే సిక్స్టీన్ లోకి అయితే కలిపేస్తున్నారు. ఆ కలపడం కోసమే మార్కింగ్ అయితే చేశారు. ఇదంతా మీరు చూడొచ్చు మార్కింగ్. అలాగే ఇటుపక్క కూడా మీరు చూడొచ్చు మార్కింగ్ ఎలా చేశారో. ఇదంతా మార్కింగ్ చేసుకొని కలుపుతున్నారు. అంటే రైట్ సైడ్ ఉన్న రోడ్డు రైట్ సైడ్ వైపు కనెక్టివిటీ ఇస్తున్నారు, అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న రోడ్డు లెఫ్ట్ సైడ్ వైపు అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. అలాగే ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ బైపాస్ రోడ్డు ఎలా ఉంటుందో మీకు ఒక అవగాహన అయితే వచ్చింది. ఇక్కడ నేషనల్ హైవే కనిపిస్తుంది చూసారా, ఇలా వచ్చి దీంట్లోకి అయితే కలిసిపోతుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న రోడ్డు అంతా ఫ్లోటింగ్ అయితే తగ్గిపోయింది. ఎందుకంటే ఇప్పుడు నేషనల్ హైవే సిక్స్టీన్ ఇది వెస్ట్ బైపాస్ అయితే అయ్యిద్ది. ఇదంతా ఇటు ట్రాఫిక్ ఫ్లోటింగ్ అయితే తగ్గిపోతుంది. ప్రెసెంట్ ఇక్కడ నేషనల్ హైవే సిక్స్టీన్లోకి కనెక్టివిటీ ఇవ్వడం కోసం నవయుగ కంపెనీ వాళ్ళు అయితే ఇక్కడ పనులు అయితే చేసుకుంటున్నారు. ఇలా వచ్చి ఇటువైపు అయితే కలిసిపోతుంది. ఇక్కడ నుండి దూరంగా వచ్చేసి కాజా టోల్ గేట్ ఉండిద్ది. ప్రెసెంట్ నేను వీడియో వచ్చేసి ఇక్కడ నుండి మీకు సీడ్ యాక్సెస్ రోడ్ వరకు అయితే చూపిస్తాను. మధ్యలో మధ్యలో ఎక్కడెక్కడ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అలాగే ఎంతవరకు ఈ బైపాస్ కంప్లీట్ అయిందని చెప్పి మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడ కనెక్టివిటీ పరంగా ఎలా కనెక్ట్ అవుతుందో మీకు ఒక క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. అలాగే తర్వాత తర్వాత దీనికి సంబంధించిన పనులు స్టార్ట్ చేసిన తర్వాత పూర్తి క్లారిటీ అయితే వస్తుంది, నేషనల్ హైవే సిక్స్టీన్కి ఎలా కనెక్టివిటీ ఇస్తున్నారని చెప్పి. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, రైట్ సైడ్ వైపు కానీ లెఫ్ట్ సైడ్ వైపు కానీ రెండు వైపులా సర్వీస్ రోడ్లు నిర్మాణం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అలాగే బైపాస్ రోడ్డు కూడా పైన పెయింటింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. స్ట్రీట్ లైట్లు కూడా చాలా వరకు మెయిన్ బ్రిడ్జిలు, చిన్న చిన్న బ్రిడ్జిలు ఉంటాయి చూసారా, అక్కడ మొత్తం అమర్చేశారు. చాలా వరకు కంప్లీట్ అయిపోయింది ఇది. మధ్యలో అక్కడక్కడ ఒక పెండింగ్ వర్క్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ బైపాస్ రోడ్డు ప్యాకేజ్ ఫోర్ మొత్తం పదిహేడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని నవయుగ అదాని రెండు కంపెనీలు కలిపి అయితే నిర్మిస్తున్నారు. కృష్ణానదిలో బ్రిడ్జితో కలిపి ఇది పదిహేడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ ప్యాకేజ్ ఫోర్ మొత్తం ఈ సైన్ బోర్డులు అమర్చడం కానీ, సీసీ కెమెరాలు పెట్టడం కానీ అంతా కంప్లీట్ చేశారు. Amaravati రోడ్ల పరంగా చూసుకుంటే ఇది ఎన్ సిక్స్ అంటే నార్త్ సైడ్ నుండి వచ్చే ఎన్ సిక్స్ రోడ్డు కింద అయితే వచ్చింది. అంటే ఎన్ సిక్స్ రోడ్డు పైనే మన విజయవాడ వెస్ట్ బైపాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మొత్తం అరవై మీటర్ల వెడల్పుతో ల్యాండ్ ఎక్వేషన్ అయితే చేశారు, తీసుకున్నారు గతంలోనే. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈస్ట్ ఫేసింగ్ రోడ్లో ఈ ఫిఫ్టీన్ రోడ్డు అయితే ఇక్కడ కనెక్ట్ అవుతుంది. ఆ ఈ ఫిఫ్టీన్ రోడ్డు వచ్చేసి మంగళ మంగళగిరి నుండి నిడమర్రు వరకు అయితే ఉంటుంది. తర్వాత దాన్ని నిడమర్రు దాటిన తర్వాత నీరుకొండ దగ్గరలో ఎండ్ చేస్తారు. దీన్ని బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ ఫిఫ్టీన్ రోడ్డు నిర్మాణం కోసం. అలాగే గతంలో ఏంటంటే ఈ ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు మొత్తం పదకొండు రోడ్లు అయితే కనెక్ట్ అవుతున్నాయి. దాంట్లో కొన్ని రోడ్లకే ఆర్ఓబీలు అయితే నిర్మించారు. మిగతా రోడ్లకి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఆర్ఓబీలు అయితే నిర్మించాల్సి ఉంది. ఇక్కడ మీకు కనిపించేది వచ్చేసి ఈ ఫోర్టీన్ రోడ్. అది ఈ ఈ ఫోర్టీన్ రోడ్డుకి అయితే ఇంకా ఆర్ఓబి నిర్మించాల్సి ఉంది. ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు మంగళగిరి నుండి నీరుకొండ వరకు ఏడు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అటు సైడ్ అంతా మంగళగిరి ఏరియా అది. రైట్ సైడ్ వైపు క్రికెట్ స్టేడియం కూడా మీరు చూడొచ్చు, ఏసీఏ స్టేడియం అది. అలాగే ఇక్కడ కొంచెం బిట్ వర్క్ అయితే రోడ్డు కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉంది. రెండు వైపులా ఈ సర్వీస్ రోడ్ల నిర్మాణం కూడా పూర్తి చేయలేదు. ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ ప్యాకేజ్ ఫోర్లో మొత్తం చాలా వరకు ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అయితే ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక్కొక్క రోడ్డు కనెక్ట్ అవుతూ వస్తాయి. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్లో చూడొచ్చు, అది ఈ థర్టీన్ రోడ్డు అంటారు. ఈ థర్టీన్ రోడ్డు ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు ఏడు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు రెండు వందల ఏడు కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. ఈ థర్టీన్ తర్వాత కనెక్ట్ అయ్యేదే ఈ ట్వెల్వ్ రోడ్డు. ఇదే అనమాట ఈ ట్వెల్వ్ రోడ్డు. మనకి ఈ ట్వెల్వ్ రోడ్డు పైనే మనకి అమృత యూనివర్సిటీ అలాగే ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అయితే ఉంటాయి. ఇది నీరుకొండతో అయితే ఎండ్ అయిపోతుంది ఈ ట్వెల్వ్ రోడ్డు. ఇది కూడా ఎర్రబాలెం దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యి నీరుకొండతో ఎండ్ అయ్యిద్ది. ఇది మొత్తం ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం కోసం బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు రెండు వందల యాభై ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలతో. ఇక రైట్ సైడ్ వైపే ఎర్రబాలెం విలేజ్ అయితే ఉంటుంది.
ప్రెజెంట్ ఇక్కడ సర్వీస్ రోడ్ల నిర్మాణం అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. అలాగే ఈ రోడ్డు పైన పెయింటింగ్ వర్క్స్ చేయాలి. ఆ మధ్యలో ఆ డివైడర్స్ కానీ అవన్నీ ఏర్పాటు చేయాల్సి అయితే ఉంది. మనకి ఈ ట్వెల్వ్ రోడ్డు క్రాస్ అయిన తర్వాత కొండవీటి వాగు అయితే కనెక్ట్ అవుతుంది. ఆ కొండవీటి వాగు పైన ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేస్తున్నారు. దాని బ్యాక్ సైడ్లో అంటే ఇక్కడ ఈ లెవెన్ రోడ్డు కూడా కనెక్ట్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఈ లెవెన్ రోడ్డు. అది ఈ ఈ లెవెన్ రోడ్డు కూడా ఎర్రబాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండతో అయితే ఎండ్ అయిపోతుంది. ఇది ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెగా అనే కంపెనీ వాళ్ళు నూట యాభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం. దీనిపైన కూడా ఒక ఆర్ఓబి నిర్మించాల్సి ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కొండవీటి వాగు క్రాస్ అవుతుంది. ఈ కొండవీటి వాగు పైన ఒక భారీ బ్రిడ్జ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దీని కింద నుండే వాటర్ ఫ్లో అయితే అయ్యిద్ది అనమాట. దీని కింద నుండి వాటర్ ఫ్లో అయ్యి మనకి కృష్ణాయపాలెం దగ్గర ఒక రిజర్వాయర్ దగ్గర అయితే కలుస్తుంది ఇది. ఇక్కడ సైడ్ వాల్స్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ చాలా వరకు పెండింగ్ లో ఉంది వర్క్ అయితే. ఈ సర్వీస్ రోడ్లు వర్క్ చేయాలి, అలాగే పైన చాలా వరకు రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. అలాగే ఇది వచ్చేసి ఈ టెన్ రోడ్డు అనమాట. ఈ ఈ టెన్ రోడ్డు పెనుమాక నుండి ఐనవోలు దగ్గర దాకా అయితే ఉంటుంది. రైట్ సైడ్ వైపే పెనుమాక ఉండిద్ది విలేజ్. అక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతుంది ఈ టెన్ రోడ్డు. దీని పైన అయితే ఆర్ఓబి నిర్మించారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఆర్ఓబి కూడా. ఈ లెఫ్ట్ సైడ్ వైపే ఐనవోలు విలేజ్ అయితే ఉంటుంది. మొత్తం ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది ఇది. దీన్ని మెగా కంపెనీ వాళ్ళు రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. ఈ రోడ్డు మొత్తం సిక్స్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటుంది మొత్తం. ఇక్కడే ఈ నైన్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. మీకు రోడ్డు కూడా కనిపిస్తుంది, చూ చూడవచ్చు ఇక్కడ. ఈ రోడ్డు పైన కూడా ఆర్ఓబి నిర్మించాల్సి ఉంది. ఈ ఈ నైన్ రోడ్డు వచ్చేసి కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు పద్నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ ఈ నైన్ రోడ్డు వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. పనులు అయితే అక్కడక్కడ జరుగుతున్నాయి. ఈ ఈ నైన్ రోడ్డు వైపు నుండే మనకి శాఖమూ శాఖమూరు రిజర్వాయర్ కనెక్ట్ అవుద్ది.
ఆ ఈ నైన్ రోడ్డు తర్వాత మనకి ఈ ఎయిట్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. ఈ ఈ ఎయిట్ రోడ్డు పైన అయితే ఆర్ఓబి కంప్లీట్ అయిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడే ఈ ఎయిట్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. ఈ ఈ ఎయిట్ రోడ్డు కూడా కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు పద్నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ఈ ఎయిట్ రోడ్డు పనులు కూడా స్టార్ట్ చేశారు, ఆల్రెడీ పనులు అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్గా. ఈ ఈ ఎయిట్ రోడ్డు పైన మనకి విట్ యూనివర్సిటీ, ఎన్ఐడి యూనివర్సిటీ, అలాగే హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్టు అవన్నీ ఉంటాయి ఈ ఇటువైపు లెఫ్ట్ సైడ్ వైపు. ఇది దాటంగానే ఇక్కడ వెంకటపాలెం విలేజ్ అయితే వస్తుంది. ఈ వెంకటపాలెం విలేజ్ దగ్గరే మనకు ఒక టోల్ ప్లాజా అయితే కడుతున్నారు. ఎగ్జాక్ట్గా ఈ టోల్ ప్లాజా దగ్గరే ఈ ఫైవ్ రోడ్డు అయితే కనెక్ట్ అవ్వాల్సి ఉంది. ఈ ఈ ఫైవ్ రోడ్డు వచ్చేసి పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. తాడేపల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అది నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. అది బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు ఐదు వందల అరవై రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం ఈ ఫైవ్ రోడ్డు. ఆ ఈ ఫైవ్ రోడ్డుకి టన్నల్ కూడా రావాల్సి ఉంది. ఈ ఈ ఫైవ్ రోడ్డు క్రాస్ అవ్వగానే మనకి పాలవాగు అయితే కనెక్ట్ అవుతుంది. పాలవాగు పైన ఒక చిన్న బ్రిడ్జ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఈ పాలవాగు దాటిన తర్వాత ఈ ఫైవ్ ఈ ఫోర్ రోడ్డు అయితే వస్తుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్లలో ఈ సెవెన్, ఈ సిక్స్ ఈ రెండు రోడ్లు అయితే కనెక్ట్ అవ్వట్లేదు దీనికి. ఆ ఈ సిక్స్, ఈ సెవెన్ రోడ్లు వచ్చేసి వెలగపూడి, మందడం దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతాయి. అవి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి ఆ విలేజెస్. ఈ ఈ ఫోర్ రోడ్డు పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెగా అనే కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు ఈ ఫోర్ రోడ్డు నిర్మాణం కోసం ఐదు వందల పదిహేను పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలతో. ఈ ఈ ఫోర్ రోడ్డు వచ్చేసి మనకి ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఇటువైపుతో ఎండ్ అయిపోతుంది. అది అనంతవరంతో అయితే ఎండ్ అయిపోతుంది ఈ ఫోర్ రోడ్డు. అలాగే ఈ ఫోర్ దాటిన తర్వాత మనకు వచ్చేది ఈ త్రీ రోడ్డు, అది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ రోడ్డు అందరికీ తెలిసిందే, మొత్తం ఇరవై ఒక్క కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి అయితే స్టార్ట్ అవ్వాల్సింది. ప్రెసెంట్ మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి అయితే కంప్లీట్ అయి ఉంది. ప్రెసెంట్ ఫేజ్ టూ నిర్మాణం కోసం ఆల్రెడీ ఉండవల్లి వరకు కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నుండి మనకి కృష్ణానదిలో బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా రైట్ సైడ్ మొత్తం మీకు సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే చూడొచ్చు. ఈ ఈ త్రీ రోడ్డు వచ్చేసి ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది, అంటే ఉండవల్లితో ఎండ్ అయిపోతుంది. దాన్ని ఎక్స్టెన్షన్ చేసి కనకదుర్గమ్మ వారధి దగ్గరతో అయితే నేషనల్ హైవే సిక్స్టీన్కి అయితే కనెక్టివిటీ ఇస్తారు. ఇది దొండపాడు దాటిన తర్వాత అయితే ఎండ్ అయిపోతుంది ఎన్ సెవెంటీన్ రోడ్లోకి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ విజయవాడ వెస్ట్ బైపాస్కి సంబంధించిన నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.